హాయ్ అండి, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అదిరే శుభవార్త. EPFO ఖాతాదారులకు అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి అయితే వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. EPFO ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది. ఖాతాదారుల కోసం కొత్త ఫీచర్లు, సేవలు అందిస్తుంది. ఇందులో భాగంగానే క్లెయిమ్స్ త్వరగా సెటిల్ చేసేందుకు సులభమైన ప్రక్రియను ప్రవేశపెట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఇకపై పీఎఫ్ క్లెయిమ్స్ ప్రక్రియ లేకుండా నేరుగా ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునే వెసులుబాటు రానుంది. EPFO ప్రక్రియ ఇకపై మరింత సులభతరం కానుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్న EPFO కార్యాలయం కొత్త టెక్నాలజీకి పనిచేస్తుంది. ప్రతి రెండు మూడు నెలలకోసారి మార్పులు చేర్పులు గమనించవచ్చు. ముఖ్యంగా వచ్చే ఏడాది నుంచి గణనీయమైన మార్పులు కనిపించనుంది. దేశవ్యాప్తంగా డెబ్బై మిలియన్లకు పైగా ఖాతాదారుల్ని కలిగిన EPFO సంస్థ ఇకపై క్లెయిమ్స్ ప్రక్రియను మరింత సులభతరం చేయనుంది. దీని ప్రకారం డబ్బులు అత్యవసరమైన క్లెయిమ్స్ చేసుకున్న ఖాతాదారులు నేరుగా ఏటీఎం నుంచి డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. పీఎఫ్ అకౌంట్ అనేది ప్రతి ఉద్యోగికి ఉంటుంది. ఇందులో అటు ఉద్యోగి ఇటు యాజమాన్యం నుంచి డబ్బులు జమ చేస్తూ ఉంటారు. ఉద్యోగి ఎప్పుడైనా డబ్బులు అవసరం అనుకుంటే EPFO website ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. U A N number, bank account number ఇచ్చి క్లెయిమ్స్ చేసుకుంటే రెండు మూడు వారాల్లో బ్యాంక్లో డబ్బులు జమ అవుతాయి. అయితే వచ్చే ఏడాది నుంచి ఈ ప్రక్రియ లేకుండా నేరుగా ఏటీఎం ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకునే సౌకర్యం కల్పించనుంది EPFO కార్యాలయం. Thank you for watching.